ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ యోగా దినం విశాఖపట్నంలో చేయాలని చెప్పి ఒక ఆలోచన తేవడం ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ ప్రపంచ యోగా దినాన్ని ప్రపంచాన్ని అంతటికీ కూడా భారతదేశం పరిచయం చేసిందని ఆ ఆలోచనతో ఈ ప్రపంచ యోగా దినాన్ని ఇంత గిన్నీస్ రికార్డుకి ఎక్కే విధంగా ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్లో చేయమని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నంలో 5 లక్షలు పైబడి తెల్లవారు 3 గంటకే ఈరోజు యోగా చేయడానికి ఆర్కే బీచ్ నుండి భీముల వరకు ఎక్కడా కూడా ఇసుకెత్తే రాయని జనాలు 3 గంటకే ఉండడం ఆయన పిలుపుకి ఈరోజు ఎంత విశాఖపట్నం ముందుందో ఇదే నిదర్శనం. ఈరోజు గాజువాక నియోజకవర్గంకి వస్తే 4 గంటలకే ఏదైతే ఇక్కడ ప్రతి వార్డుకి కూడా 20 బస్సులు ఇచ్చి ప్రజల్ని 4 గంటలకే తీసుకెళ్ళడం అనుకుంటే 3 గంటలకే ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఏ బస్సు కూడా ఖాళీ లేకుండా గాజువాక నుంచి ఈరోజు యోగా చేయడానికి వెళ్ళడానికి సోదరి సోదరిమణులందరూ కూడా ముందుకు వచ్చినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో 65వ వార్డులో మొత్తం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా, ఆర్పీలు, సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కూడా ఎక్కడా కూడా అలుపెరగకుండా ప్రతి ఒక్కరిని కూడా దీనికి అవేర్నెస్ ప్రోగ్రాంగా క్రియేట్ చేసి ఈరోజు ఇంత వైభవంగా సక్సెస్ చేసినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఖాళీ ఉంటే ఎక్కించండి.